అన్నయ్య, నాన్న ఎక్కడికి వెళ్ళాడంట? నాకేం తెలుసు. రా ఇంట్లోకి పదా. నేను రాను. ఇంట్లోకి రాకపోతే వీధిలో ఉంటావా? కాదు. రండి, నాన్న వెతికి తీసుకొద్దాం. సరే పద. అన్నయ్య, నాకు ఆకలేస్తుంది అన్నయ్య. సరే ఇలా రా. ఇదిగో నీళ్లు తాగు. నీళ్లు తాగినా ఆకు తాగితే ఆకలేదు. నేను నిన్న తాగిచ్చాను. త్రాగు, కడుపు నిండా తాగేసే చాలు, ఇంకొద్దు.
అయ్యో, వరదెబ్బ తగిలినట్టుంది. హాస్పిటల్ తీసుకుపోదాం పదండి.
ఏమండి, నా చెల్లెలు బ్రతుకుతుందా?
మరేం భయం లేదు, తొందరగా నయమవుతుంది.
డాక్టర్ గారు, మళ్ళీ నేను ఎప్పుడు రాను?
సాయంత్రం 4 గంటలకు రా. వచ్చేటప్పుడు పళ్ళు ఏమైనా తీసుకువస్తే తీసుకురా.
అన్నయ్య, నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు చెప్పు? ఇక్కడే ఉండరాదు, మంచం ఖాళీగా ఉందిగా. నీకేమీ తెలియదు, ఇక్కడ రోగులుంటారు, నన్ను ఎందుకు ఉండనిస్తారు? అయినా ఇంతమంది ఉండగా నీకేం భయం చెప్పు. ఏముండాయి, ఇలా రండి. ఇది నా చెల్లెలు, కాస్త బాగా చూడండి.
అలాగే.
నువ్వు కళ్ళు మూసుకుని పడుకో. డాక్టర్ గారు నీకు పళ్ళు ఇవ్వాలన్నారు, సాయంత్రం తీసుకొస్తాను, పడుకో.
దొంగ దొంగ పట్టుకోండి.
షాపులోంచి పళ్ళు దొంగిలించి పారిపోతున్నాడు సార్.
నేను డిశ్చార్జ్ చేశారు పాప, ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అమ్మా అయ్యా బాబు అయ్యా, నా పర్సు కొట్టేశారు, పర్సు, నా పర్సు.
పాపా, ఇక్కడ దొంగలు ఉన్నారు, పోదాం పద.
ఎవరమ్మాయి తల్లి నువ్వు?
విశ్వనాథం గారి అమ్మాయిని.
ఏ విశ్వనాథం చెప్పుమా?
మా నాన్నే.
మీ ఇల్లు ఎక్కడా?
మా అన్నయ్యకి తెలుసు.
మరి మీ అన్నయ్య
ఇంకెళ్ళాడు.
మరి ఇప్పుడు ఏం చేస్తాం? ఏడుస్తావా? వద్దు, పని మా ఇంటికి వెళ్దాం, వస్తావా? అది కాదు పాప, నువ్వు మా ఇంటికి వస్తే మీ నాన్న అన్నయ్య ఎక్కడున్నారో తెలుసుకొని నిన్ను అక్కడికి తీసుకెళ్ళి దిగబెడతాను. రామా రామా చూడు, రావు, ఇదిగో నాకట్టు చూడు, అయితే వెళ్తున్నా వెళ్తున్నా పాప, రావు. వగి బోధన చేసేవారు.
ఆంజనేయులు, ఇక మీద జాగ్రత్తగా ఉంటావా?
ఉంటా ఉంటా.
బుద్ధిగా నడుచుకుంటావా? దొంగతనం చేస్తావా? సరే వెళ్ళు. జానకిరావు, నీ సంగతి ఏమిటి?
నేను కూడా ఇప్పుడు ఏం చేయండి?
సరే, మొదటిసారి కాబట్టి వదిలేస్తున్నాను, బుద్ధిగా ఉండు, పో.
డాక్టర్ గారు, మా చెల్లి లేదు, ఇక్కడ ఉండాలి.
ఇంటికి పంపించి వేశారు.
సరస్వతి, ఏమిటి పిచ్చి నీకు సరస్వతి?
పిచ్చి కాక ఏమిటండి, నిన్న మొన్నటి దాకా మన కళ్ళ ముందు తిరుగాడుతూ ఉండేది. ఇంకా ఏ మూలం అమ్మా అని పిలుస్తున్నట్లే అనిపిస్తుంది. ఇంతలోనే మన పాప ఎంత దూరమైపోయిందండి.
లేదు సరస్వతి, మన సరళ మనల్ని విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. ఎప్పుడు మన దగ్గరే ఉంది, మన హృదయంలో ఉంది. ఇవాళ ఎంత వింత జరిగిందో తెలుసా సరస్వతి? నేను వస్తూ ఉంటే రోడ్డు మీద ఒక అమ్మాయి ఏడుస్తూ కనిపించింది. ఎప్పుడైనా బజారుకి నాతో తీసుకువెళ్ళనంటే మన సరళ ఏడ్చేది చూడు, బుడ్డ మూతి పెట్టి అని ఎక్కెక్కి ఏడ్చేది. అచ్చం అలాగే కనిపించింది. నేను వదిలి రాలేకపోయినాను. పలుకరించి చూస్తే ఎవరో తప్పిపోయిన పిల్లలా ఉంది. పోని మా ఇంటికి రా అమ్మా, తీసుకుని వెళ్తాను అని అడిగాను, బతిమాలాను. కానీ ఆమె పాప, రామ్మా, చూడు సరస్వతి, మనం తపిస్తున్న సరళ తిరిగి వచ్చింది.
ఇప్పుడు పిచ్చి ఎవరికంటారు? మీకా నాకా? నా పోయిన బిడ్డ తిరిగి వచ్చిందంటారు? ఈ పిల్ల నా సరళవుతుందా? వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే విడిచిపెట్టిరండి.
లేదు, నేను ఆ పని చెయ్యలేను. దిక్కు లేక వీధిలో పడి ఏడుస్తున్న పిల్లను మళ్ళీ వీధిలో దించి రావడానికి నాకు చేతులు రావు. రామ్మా సరళ.
ఆగండి, మీరు ఆ పిల్లని సరళ అని పిలవద్దు.
అయితే ఏమని పిలవను?
మీ ఇష్టం, ఎలాగైనా పిలవండి, కానీ సరళ అని మాత్రం పిలవద్దు. నా గుండెలు పగిలిపోతాయి.
ఆహా, ఒకనాడు తారక మంత్రమైన పేరు ఈనాడు విన్నా సహించలేకపోతున్నావన్నమాట. పాప, అయితే నిన్ను ఇప్పుడు ఏమని పిలవనమ్మా?
నా పేరు జిక్కి.
జిక్కి. అదే అదే చిత్రంగా ఉంది. ఇప్పుడు నిర్ణయం చేశాను, నీ పేరు చీఫ్. ఏది?
తాళం చెవి.
పిల్లలు మీకు ఇచ్చి వెళ్ళారా?
అంత లక్షణం కూడానా? నువ్వు కన్న బిడ్డలేగా తలుపులు బాగా తీసిపోయారు. గతి లేక చచ్చినట్టు కాపలా కాస్తున్నాను.
అప్పటి నుంచి పిల్లలు ఇంటికి రానే లేదా? ఏమైనట్టు? ఎక్కడున్నారు నా పిల్లలు? నేను వెళ్ళి వెతికి తీసుకొస్తాను. ఈ మీరే కట్టి పెట్టండి. చిక్కి, అమ్మా,
అమ్మా, అమ్మా,
నేనమ్మా, మీ నాన్ననమ్మా.
అమ్మా, అమ్మా.
ఎవరు? మా అమ్మాయి, మా అమ్మాయి. దొంగ విధవ, వస్తువుల కోసం పిల్లలు ఎత్తుకుని పారిపోతున్నాడు. బాబు వదలండి, నా పిల్లల్ని వెతుక్కోవాలి. నా పిల్లలు జానీ, జిక్కి.